నమస్కారం ఫ్రెండ్స్, నేను MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు swiftdzire రెండు వేల పదిహేడు మోడలు వచ్చేసి వీడిఐ వెహికల్ అండి. మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఏడు దాకా మైలేజ్ ఇస్తుందండి. ఇది వచ్చేసి అదర్ స్టేట్ వెహికల్ అండి, ఢిల్లీ వెహికల్. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు ఎన్ఓసి అనేది మేము తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. అదర్ స్టేట్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి దీనికి లోన్ కావాలంటే మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే లోన్ అవుతుందండి. లోన్ మాత్రం ప్రతి వీడియోలో చెప్తా కాబట్టి ఇది చెప్తానండి. ఇక్కడి బండ్లకే ఫైనాన్స్ అవుతాయి. ఈ బండికి మాత్రం నెట్ క్యాష్ కట్టి తీసుకోవాలి, తర్వాత ఫైనాన్స్ అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు పదిహేను రోజుల ఎన్ఓసి అనేది పది నుంచి పదిహేను రోజుల ఎన్ఓసి అనేది తీసిస్తామండి. వెహికల్ ఒకసారి మొత్తం చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు. ఇది right side swiftdzire V D I diesel vehicle. టైర్లు కూడా చూసుకోవచ్చు, సీల్ టైర్లే. డిజైర్ మారుతి సుజుకి టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్, ఎయిర్ బ్యాగు, సీట్లు కూడా కంపెనీతో వచ్చినవి ఉన్నాయండి, చూసుకోవచ్చు. షోరూమ్తో వచ్చిన సీట్లే ఇవి. పవర్ విండో చూసుకోవచ్చు. రియర్ ఏసీ చూసుకోవచ్చు. డాక్టర్ వెహికల్ ఇది, అదర్ స్టేట్ ఢిల్లీ వెహికల్ అండి. డాక్టర్ వెహికల్ చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు.
ఇది mirror adjustment, centre lock, power windows, మీకు driver air bag, Bluetooth connected వచ్చేసి audio control, company music system చూసుకోవచ్చు. మీకు రూఫ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ గేరు చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి మీకు డెబ్బై ఎనిమిది వేల ఏడు వందల నలభై కిలోమీటర్లు తిరిగిందండి. చూసుకోవచ్చు. ఏసీ రన్నింగు, ఏసీ చూసుకోవచ్చు. ఏసీ కూడా రన్నింగే, ఏసీ కూడా ఓకే. మీకు కంపెనీ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయి. వెహికల్ చూసిరు కదా, కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగిందండి. దీని మీకు అదర్ స్టేట్ వెహికల్, మీకు ఢిల్లీ వెహికల్ అండి. మీకు తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా ఎన్ఓసి అనేది ఒక పది నుంచి పదిహేను రోజులలో ఎన్ఓసి తీసిస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. దీనికి లోన్ అన్నది ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టిన తర్వాత లోన్ అవుతుంది. ఎందుకంటే ఢిల్లీ వెహికల్ మీద మాత్రం లోన్ కాదు. ఎందుకు ఈ విషయం చెప్తానంటే ప్రతి వీడియోలో ఇక్కడ టీఎస్ వెహికల్స్ ఉంటాయి కాబట్టి ఈ లోన్ ఇంత వస్తుంది ఇంత వస్తుంది అని చెప్తాను, దీనికి కూడా అడుగుతారు కాబట్టి చెప్తానండి. దీనికి మాత్రం అది ఇక్కడ నుంచి రిజిస్ట్రేషన్ అయిన తర్వాతనే లోన్ వస్తుందండి. కేవలం డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్. మీకు షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నాయి. షోరూమ్ ట్రాక్ కూడా కావాలంటే కూడా మీకు వాట్సాప్లో ఆర్సీ కావాలన్నా పంపిస్తామండి. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోరి. కావాలంటే మీరు ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. మీరు ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా కింద నంబర్లు ఉంటాయండి, వాటికి కాల్ చేయొచ్చు. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. Diesel vehicle, Swift Dzire diesel vehicle, లీటర్కి వచ్చేసి ఇరవై ఏడు దాకా మైలేజ్ వస్తుందండి. మీకు ఆంధ్రప్రదేశ్కైనా తెలంగాణకైనా రెండు రాష్ట్రాలకు మీకు ఎన్ఓసి అనేది తీసి మేము తీసి ఇస్తామండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాలి. మీకు ఇంకేమైనా డౌట్ ఉన్నా మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. ఈ వెహికల్ వచ్చేసి మీకు తెలంగాణకైనా ఆంధ్ర, మళ్ళీ చెప్తాను, తెలంగాణకైనా ఆంధ్రప్రదేశ్కైనా రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఎన్ఓసి అనేది మేము తీసి ఇస్తున్నామండి. దీని రేట్ వచ్చేసి కేవలం ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు డెబ్బై ఎనిమిది వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉన్నది. కేవలం ఐదు లక్షల ఇరవై వేలు చెప్తున్నాం. మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. Swift Dzire VDI vehicle. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లకు కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ టోటల్ వస్తుందండి. మీ మా దగ్గర ఎప్పటికీ ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఎప్పటికీ మా దగ్గర ఉంటాయండి. దాదాపుగా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ లోకల్ వెహికల్లే, టీఎస్ వెహికల్లే ఉంటాయండి. ఏదో ఒక వెహికల్ కస్టమర్లు తీసుకొస్తే మేము అమ్మిస్తామండి. అవి కూడా అదర్ స్టేట్ వెహికల్, అది కస్టమర్ చెప్తేనే అమ్మిస్తామండి. మేము లేకపోతే మా దగ్గర అన్ని తెలంగాణ వెహికల్లే ఉంటాయండి. మీకు లోన్లు కూడా ఇప్పిస్తామని చెప్పి ప్రతి వీడియోలో చెప్తున్నాము. ఒక మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తెలంగాణలో మీరు ఎక్కడ ఉన్నా కూడా లోన్లు ఇప్పిస్తామని చెప్తానండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే మేము లోన్లు అనేది మేము చేయించి చేయించిస్తామండి. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మీకు వచ్చేసి మీరు కావాలంటే మా మీద డౌట్ ఉంటే మెకానిక్ కూడా తీసుకొని చెక్ చేసుకోవాలి. Okay friends, right. Okay friends, ఇంకా మీకు మర్చిపోయినా, మీరు ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS అని టైప్ చేయ మా రేటింగ్ అనేది మీరు అన్నది మీకు అర్థమవుతుందండి. మా దగ్గర షెడ్డు, సీసీ కెమెరాలు టోటల్గా అన్నీ ఉంటాయండి. మీరు వేరే వెహికల్ ఎవరైనా అమ్ముకోవాలనుకుంటే మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ మొత్తం టోటల్ వస్తుందండి. మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి, చెక్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాత వెహికల్ పెట్టండి. Okay friends, right.